హాయ్ అండి, ఎలా ఉన్నారు? Praise Lord. ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఏం చేశానో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ ఏం చేసుకుందామా అని ఫ్రిడ్జ్ తీసి చూస్తే పిండి ఉందండి, ఇడ్లీ పిండి. దాంట్లోనే కొంచెం ఇడ్లీ రవ్వ కలిపేసుకొని ఇంకా అట్టు కింద వేసేసుకున్నాను. ఇంకా చట్నీ చేద్దామని చూస్తే చట్నీ ఏమీ లేదు. సరే అని చెప్పేసి ఇంకా పెరుగు ఏదైనా పెరుగుతో చట్నీ చేసుకుందాం అనుకున్నాను. అందుకని చెప్పేసి పెరుగు అయితే ఇలాగా ఫస్ట్ అయితే నేను నెయ్యి ఇలా తీస్తాను అనమాట. పెరుగులోని వెన్న ఉంటుంది కదా, అది సపరేట్ తీస్తున్నాను అనమాట. సపరేట్ తీసేసుకుంటాను. అది తీసేసి పక్కన పెట్టేసిన తర్వాత నేను పెరుగులోనే కొంచెం ఆవకాయ పచ్చడి అయితే కలుపుకుంటున్నాను. మన చిన్నప్పుడు మనం ఇలాగే తినేవాళ్ళం కదా, మమ్మీ ఇలాగే చేసి పెట్టేదండి, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఆవకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పెరుగులో ఇలా కలిపేసుకోవడమేనండి, అంతే. ఇంకా అట్టేసుకున్నానండి. అది చెప్పాను కదా ఇడ్లీ పిండి కలపనని, అందుకని చెప్పేసి అట్టు అయితే గట్టిగా వచ్చింది. ఏం పర్వాలేదులే అండి, ఎందుకంటే వేడివేడిగా ఉంది కాబట్టి తినేసాను. ఇంకా అది కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఈరోజు చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అందుకని చెప్పి ఇంకా ఫ్రెష్ అవ్వలేదన్నమాట. అంటే స్నానం చేయలేదు. ఇంకా స్నానం చేసే ముందుగా ఇంకా టిఫిన్ చేసేసుకుని అప్పుడు చేద్దామని చెప్పేసి టిఫిన్ చేసేసి పాలు అయితే తాగాను అనమాట. పాలు తాగుతూనే ఇంకా ఖాళీ కూర్చున్నాను కదా, ఇంకా ప్రేయర్ చేసుకునేంత టైం లేక దైవ మహిమలు అయితే చదువుకుంటున్నానండి. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత నా పనులు స్టార్ట్ చేశాను. అంటే ఏం లేదండి, ఇంకా వాష్రూమ్స్ కడగాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి అంటే వీక్లీ వన్స్ అన్నా కడగాలండి. ఇప్పటికి టూ డేస్ అయిపోయింది. దానివల్ల అని చెప్పేసి ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంకా హెడ్ బాత్ చేసేసాను అనమాట. ఇంకా టైం చూస్తే లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. నిన్న చెప్పాను కదా మీకు, అదేనండి వెజిటేబుల్స్ ఏం లేవు కదా, ఏం చేద్దామా అని చెప్పేసి చూస్తే నాకు ఆనియన్స్ ఎగ్స్ కనిపించినాయి. అయితే ఎగ్ పుల్టా చేసేసి మజ్జిగ చారు చేద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఆనియన్ ఇలా కట్ చేసుకున్నాను. చూసారు కదా, చిల్లీస్ కూడా ఎన్నో లేవు, రెండంటే రెండే ఉన్నాయి, ఇక్కడ చిన్న చిన్నవి అనమాట. దాంతోపాటు కరే కరివేపాకు కూడా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుని ఒక చోటని పెట్టేసుకున్న తర్వాత ఇంకా పీస్ఫుల్గా ఇంకా పనులు స్టార్ట్ చేస్తాను, అంటే వంట స్టార్ట్ చేస్తాను అనమాట. ఏ కా అంటే కంగారు ఏం లేకుండా ప్రశాంతంగా చేసుకుంటే కదా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అంటే మంచిగా చేసుకుంటాను. మనం తినేదే కొంచెం ఒకే ఒక పూట తింటాము, అది కూడా సరిగ్గా చేసుకోకపోతే ఎట్లా అండి. అందుకని చెప్పేసి నేను కొంచెం నీట్గా మంచిగా అలా చేసుకుంటాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే కడుక్కుంటున్నానండి. ఈ లోపల రైస్ కూడా పెట్టాను, రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా నీకు విషయం మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనం కుక్కర్ కడిగినప్పుడు నీట్గా కడగకపోతే పేలిపోయే అవకాశం ఉంటుంది. ఇలా రన్నింగ్ వాటర్లో ఒక రెండు నిమిషాలు అలా ఉంచితే వాటర్ అనేది మంచిగా వెళ్తే మంచిగా క్లీన్ అయినట్టు. ఇక్కడ అలాగే విజిల్ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవాలన్నమాట.
వాటర్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వెళ్తుందో లేదో చూసుకోవాలండి. ఇంక ఇలాగ చేసుకొని నా గిన్నెలు అయితే కంప్లీట్గా కడిగేసుకున్నాను అనమాట. ఇదే నాకు చాలా బాగా ఇబ్బందికరంగా అనిపిస్తుంది, గిన్నెలు కడగడం అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇంకా అన్నం అయితే వంచేసుకుంటున్నాను ఇక్కడ. నేనైతే అన్నం వంచుతానండి. కొంతమంది అత్యవసర అన్నం పెడతారు కదా, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి, తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏది మంచిదో కూడా కామెంట్ చేయండి. ఇంకా అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే గడ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని మిర్చి కరివేపాకు వేసుకుని మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసాను అనమాట. ఈ ఆనియన్స్ మంచిగా మగ్గేంత వరకు ఒక రెండు మూడు సార్లు అలా కలుపుకుంటూ వచ్చాను అనమాట. మధ్యలో ఇలాగ నేను ఖాళీగా ఉన్నాను కదా, ఈ టైంని యూటిలైజ్ చేసుకుంటా కోసం అని చెప్పేసి ఇంకా నేను గదిలో తుడిచేసుకుంటున్నాను మంచిగా. నా ఇంకో విషయం చెప్పాలనుకున్నానండి, ఇంట్లో దుమ్ము కన్నా నాకు ఎంటుకలు ఎక్కువైపోతున్నాయండి. ఎక్కడ చూసినా నా హెయిర్ మాత్రమే కనిపిస్తుంది, చాలా ఊడిపోతుందండి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, చాలా కష్టంగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇంట్లో దుమ్ము కన్నా నా హెయిర్ చూసి చిరాకు వచ్చేస్తుంది నాకు. మీకు ఏమైనా టిప్స్ అయినా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ లోపల నాకు కర్రీ అంటే ఆనియన్స్ బాగా ఉడికిపోయినాయి. దీంట్లో పసుపు, ధనియాల పౌడరు, టూ స్పూన్స్ కారము, ఉప్పు కూడా వేసి మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టి మగ్గనిచ్చాను అనమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీస్తే మంచిగా ఆయిల్ అంతా మంచిగా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు నేను ఒక టూ ఎగ్స్ తీసుకున్నానండి, ఎందుకంటే పెరుగు చట్నీ చేస్తానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ రెండు వేసేసి మంచిగా కలిపేసుకుని ఒక్క టూ మినిట్స్ అలాగే ఉంచేసాను. అప్పుడు మంచిగా అడుగు అంటుతుంది. ఇలాగా అడుగంటిన తర్వాత ఒకసారి కలిపేసుకుంటే మొత్తం అంతా మంచిగా ఉడికిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చిందండి. అంతేనండి, లాస్ట్లో కొంచెం ఉప్పు సరిపోయిందో చూసుకొని మూత పెట్టుకోవడమే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ మజ్జిగ చారు అయితే చేశానండి. అయితే చూపించట్లేదు, నేను ఇది షార్ట్ చేసి పెట్టాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇంక లంచ్ టైం అయితే అయిందండి. ఇంకా మేము నేను మా హస్బెండ్ కలిపి ఇద్దరం కూర్చొని లంచ్ అయితే కంప్లీట్ చేసామండి. ఈ ఎగ్గ పుల్టా దాంతోపాటు మజ్జిగ చారు కాంబినేషన్ చాలా బాగుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు అసలే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇలా మనకి చలవ చేసేటట్టుగా కొంచెం ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి. కాబట్టి నేను ఇలా ఇలా తిన్నాను, చాలా బాగుందండి. ఎప్పుడైనా మీకు ఇలా తినాలనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ కూడా.
రెండు బాగున్నాయండి, రెండు మంచిగా వచ్చినాయి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే బాదం పాలు అయితే తాగానమాట. వచ్చేటప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి కూడా. ఎప్పుడు తాగని ఇలాంటివి బయట, కానీ ఇంక బాగున్నాయి కదా అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చారు కదా అని చెప్పేసి తాగేశాను. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి కొంచెం బిజీ అయ్యాను కదండి, అందుకని చెప్పేసి ప్రేయర్ అయితే చేసుకోలేదు కదా. ఇంకా ఈ టైం కొంచెం ఖాళీ దొరికింది, అందుకని చెప్పేసి ఇంకా ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మనకి ఎన్ని పనులున్నా ఏం ఏం చేసుకున్నా కానీ దేవునికి ఇవ్వాల్సిన టైం ఖచ్చితంగా మనం ఇచ్చేయాలండి. దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడే మన జీవితాలన్నీ మంచిగా అభివృద్ధి చెందుతూ వస్తాయి. మనకి కష్టాలన్నీ తప్పదు. అంటే దేవుడు కొన్నిసార్లు పరీక్షించినా కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి మనకు ఉండాలంటే బైబిల్ అయితే ఖచ్చితంగా చదువుకోవాలండి. నేను ఈరోజు మత్తయి ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయం అయితే చదివానండి. ఇందులో ఏముందంటే దేవుని సిలువేసినప్పుడు ఆయన పలికిన మాటలు ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఈ చూస్తున్నప్పుడల్లా నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఈ చదివినప్పుడల్లా దేవుడు మన కోసం ఎంత త్యాగాలు చేస్తూ మన కొరకు ఆయన చేసిన కార్యాలను తలంచుకుంటే మనం ఎంతటి వారమండి. ఆయన మన కోసం చేసిన ప్రతిదాన్ని మనం స్మరించుకుంటూ ఆయన స్తుతించుతూ ఉండాలండి. అంతేనండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.